భర్త చనిపోయిన తర్వాత చీకటి గదికే అంకితమైపోయిన సింధూర మొదటిసారి బయటకైతే వచ్చింది. రావడమే కాదు, ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ అకౌంట్స్ ఇవి కూడా చూస్తూ ఉంటే ఈ చాముండి తన మీదకి తిరగబడుతుంది. నీకేం అవసరం అసలు, ఇంట్లో చూసుకునే పెద్దవాళ్ళు ఉన్నారు, నీకెందుకు ఆ లెక్కలు అవి ఇవి అంటూ ఉంటే అప్పుడు ఈ చెంచలమ్మ చాముండిని తిడుతుంది. నా కోడలు అన్నీ సంతోషంగా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ ఉంటూ వచ్చిన బాధ నీకేంటి అన్నట్టు మాట్లాడుతూ నువ్వు చూడమ్మా అనైతే అనడంతో అకౌంట్స్లో తప్పులున్నాయి లెక్కల్లో అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ లెక్కలన్నీ తేల్చి అవతల పడేస్తుంది ఈ సింధూర. అలాగే కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అన్నట్టు సంతోషంగా అయితే ఉంటుంది. వాళ్ళు ఇంకా చెంచలమ్మ వచ్చి నీ చేతులతో చేపల పులుసు తినాలనుంది అని అయితే చెప్పడంతో అదెంత పని అత్తమ్మ చేస్తాననేది చెప్పి ఇక మా అత్తమ్మ కోసం నేను చేపల కూర చేయకపోతే ఎలా అని ఇక వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి మావయ్య నాకు చేపలు కావాలి అని అయితే చెప్తూ ఉంటే ఆ మాట చంటి వింటాడు. ఓహో, చేపలు పట్టడంలో నాకన్నా దిట్ట ఎవరున్నారంటూ నేను తెస్తానని అయితే అనుకుంటూ ఉంటాడు చంటి. సరే అమ్మా ఏం తినాలనిపిస్తుందా అని అంటుంటే నాకు కాదు మావయ్య అత్తమ్మకి చేసి పెట్టాలని అత్తమ్మ అడిగారు అనేది చెప్పడంతో ఇక చంటి నానా కష్టాలు పడి చేపలన్నీ పట్టుకొని మెడలో వేసుకొని ఇంట్లోకి బురదలో పడిన పొల్లాడిన పందిలాగా అయితే ఆ చేపలన్నీ తీసుకొని వస్తాడు. ఇంకా చంటిని చూసి అందరూ భయపడిపోతారు. ఇదేంటి ఈ బురదలో చక్కర్లు కొట్టేసి వచ్చావా అంటూ చంచలమ్మ తిడుతూ ఉంటే ఇక చంటి చెప్పే మాటలకు నవ్వుకుంటూ ఉంటుంది ఈ సింధూర. మొదటిసారి తన కోడలి మొహంలో నవ్వును చూసి చంచలమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే ఈ చంటి మాటలకి నా కోడలు నవ్వుతుంది అని అయితే అనుకుంటూ చంటితోనే ఎక్కువ టైం గడిపించేలా చేద్దామన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అంటే చంటిని సింధూర పనులు చూసుకోమన్నట్టు చెప్పాలని నిర్ణయించుకుంటుంది. ఎందుకంటే తన కోడలు సంతోషమే కదా తనకు కూడా.